ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, ఆ కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై.
నా మతం మానవత్వం అని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను. నా కులం మాట నిలబెట్టుకునే కులం అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను.
ఏలాలా జగనే ఏలాలా, అరే నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. మమతా సమతా మానవతే నా మతమని అంటావు, మమతా సమతా మానవతే నా మతమని అంటావు. కులం మతమనే బురద జల్లే ఆ కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై.
నా మతం మానవత్వం అని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను. నా కులం మాట నిలబెట్టుకునే కులం అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను.
కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అర నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
వాలంటీర్స్కు వందనం కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తాడికొండ నియోజకవర్గం ఫిరంగిపురం మండలంలో జరగబోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి వర్యులు మన రాష్ట్రంలోనే ఒక వినూత్నమైనటువంటి వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ప్రభుత్వ సేవలు ప్రతి ఒక్కరికి అందేలాంటి ఒక సుపరిపాలన అందజేస్తున్నటువంటి విషయం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు ఏ వాలంటీర్ని కించపరిచినటువంటి వ్యక్తులే ఈరోజు మేమొస్తే వాలంటీర్స్ని కంటిన్యూ చేస్తాము అనే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ప్రారంభించడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. రేపు గతంలో బాబొస్తే జాబ్ వస్తుంది, నిరుద్యోగ భృతి, ఇంటికొక ఉద్యోగం అని మాట్లాడారు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రెండు లక్షల యాభై ఐదు వేల పైచిలుకు వాలంటీర్స్ సేవలు వినియోగించుకుంటూ వారి ద్వారా స్వచ్ఛందంగా ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా విదితమే. మరి వాళ్ళ సేవలకు ఏదైతే ఒక గొప్ప వ్యవస్థను మనం మన రాష్ట్రానికి తీసుకువచ్చుకున్నామో వాళ్ళ సేవలకు సల్యూట్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు మూడు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాంగణానికి వచ్చి వాలంటీర్స్ని, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది.
Please subscribe dot news.